హాయ్ అండి, ఇప్పుడు వీడియోలో బుట్ట చేతులు కుట్టాలండి. ఇది ఒక పెద్ద టాస్క్ అనమాట. మనకి చాలా తక్కువ క్లాత్ ఉంది. ఇంత తక్కువ క్లాత్లో మనం చక్కగా పాపకి బుట్ట చేతులు తీయాలి. హైట్ అసలు లేదనమాట. మనం బుట్ట చేతులు మంచి పఫీగా బుట్టగా రావాలి అంటే పొడవు ఉండాలి. లూజ్ ఎంత ఉండాలో పొడవు కూడా దాంట్లో కనీసం సగమైనా ఉండాలి. కానీ నాకు ఇక్కడ మన చేతి పొడవు కంటే కూడా వన్ ఇంచే ఉంది. వన్ ఇంచ్లో ఇప్పుడు నేను బుట్ట చేతులు కట్ చేసి కుట్టాలన్నమాట. ఒకటి మన కటింగ్లో, ఇంకొకటి మనం కుట్టే విధానంలో ఉంటుంది. చూడండి, ఇలా చక్కగా చేతులు కట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను బుట్ట చేతులు పెడుతున్నాను. ఇంత తక్కువ క్లాత్ ఉన్నప్పుడు ఎందుకు ఒప్పుకున్నావు అని అనుకోవచ్చు, కానీ తప్పదు కదండి. లెహంగా కుట్టి ఒక శారీలో లెహంగా కుట్టి దాంట్లో మళ్ళీ ఫుల్ బ్లౌజు, హాఫ్ బ్లౌజు, రెండు బ్లౌజులు తీసానమాట. మళ్ళీ మన రిక్వైర్మెంట్లు ఎక్కువగా ఉంటాయి. బుట్ట చేతులు అయితే బాగుంటుంది, చిన్న పాప కదా చక్కగా ఉంటుంది, ముద్దుగా ఉంటుంది అని అంటారు. అందుకని ఏం చేద్దాం, ఉన్న క్లాత్లు ఎక్కడో చోట ముక్కలు మిగులుతాయో వాటిని జాయింట్ చేసి ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఇలా కుట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఒకటి మనకి టాస్క్ అండి, ఆ టాస్క్ని కంప్లీట్ చేసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పటికప్పటికి టాస్క్లే ఉంటాయి ఈ వృత్తిలో అయితే. ఇలా నేను మొత్తానికైతే పూర్తి చేశాను. ఎలాగో కుడుతున్నాను కదా, మీతో షేర్ చేసుకోవడానికి వీడియో చేశాను. ఫుల్ వీడియోలో కొంచెం క్లియర్గా ఉంటుంది, ఇది షార్ట్ వీడియో కదా, కొంచెం ఫాస్ట్గా ఉందన్నమాట. చూడండి, బుట్ట చేతులకి ఎప్పుడైనా సరే కుచ్చులు పెట్టేటప్పుడు ఇలా ఒక కుచ్చి కిందకి ఇంకొక కుచ్చి వెళ్ళిపోయి సగం కుచ్చి మనకు బయటికి కనిపించేలాగా ఉండాలి. కుచ్చులన్నీ ఒకే సైజులో కనిపిస్తూ ఉండాలి చూడటానికి, అన్ని కుచ్చులు సమానంగా కనపడాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ టిప్, వన్ సైడ్ మనం మన వైపుకు పెట్టుకుంటే రెండో వైపు కూడా మన వైపుకే పెట్టుకోవాలి. అప్పుడు కుచ్చులు కింద వైపు షోల్డర్ వైపు ఉన్న కుచ్చులు ఎదురు బొదురుగా వస్తాయన్నమాట. అవి అణిగిపోవడానికి అవకాశం ఉండదు. రెండు కుచ్చులు ఒకే వైపు ఒకే యాంగిల్లో పెట్టారనుకోండి, అప్పుడు అవి అణిగిపోతాయి అన్నమాట. అణిగిపోతే మనం ఎంత కష్టపడి కుట్టినా దానికి ఉపయోగం ఉండదు. ఫస్ట్ ఏంటంటే ఎంత తక్కువ క్లాత్ అయినా భయపడకుండా మనం కుట్టే విధానంలో మనం దాన్ని పర్ఫెక్ట్గా ఐటెం బయటికి అవుట్పుట్ తీసుకురాగలిగితే అదే మనకి నెంబర్ వన్ సక్సెస్ అవుతుంది. ఫుల్ వీడియో ఒకసారి చూడండి, తర్వాత మీరే చెప్తారు ఎంత బాగా వచ్చాయంటే బుట్ట చేతులు. నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూసిన తర్వాత మీరే కామెంట్ చేస్తారు. ఇక్కడ ఒక పెద్ద సీక్రెట్ చెప్పాలి మీకు, అది స్టార్టింగ్లోనే చెప్పాల్సింది, కానీ ఆ ఫ్లో అలా వచ్చేసింది అనమాట. బుట్ట చేతులు కుట్టాలి అంటే క్లాత్ సరిపోనప్పుడు ఖచ్చితంగా మధ్యలో జాయింట్ వేసుకొని బుట్ట చేతులు కుడితే చక్కగా సరిపోతుంది. ఇక్కడ నేను అదే చేశాను అనమాట. ఆ జాయింట్ కనిపించకుండా కుచ్చుళ్ళల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు. జాయింట్ వేసిన తర్వాత పైన కుట్టుకోకుండా ఉంటే చాలు. ఇప్పుడు ఆ కుచ్చుళ్ళల్లో ఆ జాయింట్ ఉందన్నమాట, మీరు ఎంత వెతికినా ఆ జాయింట్ కూడా కనిపించదు. చూసారుగా తక్కువ క్లాత్లో ఎంత చక్కగా బుట్ట చేతులు వచ్చాయో. మీరు కూడా ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరి.